నమస్తే, BHAAVATH MEDIA news కు స్వాగతం. సైనిక్‌పూరిలో FLAMES N SPIRITS రెస్టారెంట్ను మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ గురువారం ఘనంగా ప్రారంభించారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ కుటుంబాలు, యువతకు రుచికరమైన వంటకాలు, వినోదం అందించే ఆధునిక వసతులు కల్పిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ప్రారంభోత్సవంలో ప్రజాప్రతినిధులు, వ్యాపారవేత్తలు, స్థానికులు పాల్గొన్నారు.
चाइनीज का, कॉन्टिनेंटल का सब कुछ आता है। पिज्जा वगैरह, सैंडविच, बर्गर, चाइनीज का मेन कोर्स, कॉम्बो वगैरह सब मिलता है। ग्रिल आइटम सब आता है उधर।
బయట దొరకని బయట కెఫేస్లో దొరకని ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. లైక్ బేక్డ్ అలాస్కా అని చెప్పి ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. కొత్తగా ఇంట్రెస్టింగ్ ఏమైనా ట్రై చేయాలంటే పక్కా ఇక్కడ రావాలి.
సెప్టెంబర్. సో మనం కొత్తగా ఓపెన్ అయిన ఫ్లేమ్స్ అండ్ స్పిరిట్స్కి వచ్చేసాము. సో ఇక్కడ ఫుడ్ అయితే చాలా యూనిక్గా అనిపించింది నాకు. సో వీళ్ళ దగ్గర మనకి వచ్చేసి చీజ్ కేక్స్ అవైలబుల్ ఉన్నాయి, మళ్ళీ పిల్లలకి కప్ కేక్స్ అవైలబుల్ ఉన్నాయి. మస్ట్ విజిట్ ప్లేస్ అని చెప్తాను నేనైతే. చాలా ఫుడ్ అయితే చాలా క్వాలిటీగా మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగుంది టేస్ట్ విషయంలో కూడా. మస్ట్ విజిట్ ప్లేస్ పక్కా. సైనిక్పూర్లో ఒకటే ఉంది.
నమస్తే అందరికీ. ఇది ఈరోజు రెస్టారెంట్ ఓపెన్ అయింది పదకొండో తారీఖున. మన రెస్టారెంట్ ఫ్లేమ్స్ పేరు వచ్చేసి FLAMES and SPIRITS. So flames అంటే బేసిక్ ఏంటంటే ఆల్ సేవరీస్. సేవరీస్ అంటే మన ఫుడ్ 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 ఎట్లాంటి ఫుడ్ అంటే కాంటినెంటల్, మళ్ళీ ఇండియన్, చైనీస్, సండే స్పెషల్స్, నీకు బయట దొరకని అట్లాంటి యూనిక్ ప్రోడక్ట్స్. ఇంకొకటి రెస్టారెంట్, మన రెస్టారెంట్ స్పెషాలిటీ ఏంటంటే completely black black themed ultra premium restaurant with budget friendly budget friendly costly అనమాట. కాస్ట్ చాలా తక్కువ ఉంటుంది, రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయి. నీకు ఫుడ్ కూడా చాలా క్వాలిటీ అండ్ క్వాంటిటీలో దొరుకుతుంది. మళ్ళీ మనకు every alternate Saturday live music ఉంటుంది. Every alternate Saturday coffee rave ఉంటుంది. బేసిక్గా కాఫీ రేవ్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఇప్పుడు జనరల్గా చూసుకున్నట్టయితే మనం పబ్స్కి, క్లబ్స్కి, దానికి దీనికి అంటూ ఆల్కహాల్కి దానికి ఇంత మనీ స్పెండ్ చేసి మ్యూజిక్ కోసము అది ఇది అని చెప్పి స్పెండ్ చేస్తాం. సో అట్లా మన కాన్సెప్ట్ ఏంటి అంటే కాఫీ రేవ్లో మీకు ఆల్కహాల్ ఉండదు. సో కాఫీ తీసుకున్న దాన్ని దానిపైన మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ మ్యూజిక్ తోటి ఎంజాయ్ చేస్తారనమాట బేసిక్గా. సో అది కాఫీ రేవ్. మన దగ్గర స్పెషాలిటీస్ ఏంటి అంటే బేక్డ్ అలాస్కా, మళ్ళీ కెసాటా the సిసిలియానా, ఇటాలియన్ సపరేట్, మళ్ళీ కాంటినెంటల్ సపరేట్, మళ్ళీ కంప్లీట్ ఫ్యూజన్ ఫుడ్. మీరు థీమ్ కూడా ఒకసారి చూసుకున్నట్టయితే complete black and gold maroon ఇట్లా ఫ్యూజన్ థీమ్. సో మీకు ఇట్లాంటి థీమ్ కూడా బేసిక్ ఎక్కడ కనిపించదు.
ఆన్లైన్లో
అన్న మేము స్విగ్గీలో ఆన్లైన్ స్విగ్గీలో ఉంటాము, జొమాటోలో ఉంటాము. మళ్ళీ మీకు ప్రీ డైనింగ్ పార్టీ ఆర్డర్స్ తీసుకుంటాము, ఆన్లైన్లో ఉంటాము.
Corporate corporate parties తీసుకుంటాము, ఆర్డర్స్ తీసుకుంటాము, బర్త్డే ఆర్డర్స్ తీసుకుంటాము. సో ఒకవేళ మీకు కంప్లీట్ ఇప్పుడు నార్మల్గా మన ఇంట్లో వాళ్ళకి కిటీస్ పార్టీస్కి కానీ దానికి దీనికి కానీ వాళ్ళు బయటికి వెళ్ళడానికి ఇబ్బంది పడతారు. సో అట్లాంటిది ఏమన్నా ఉంటే కూడా మీరు ముందు మాకు ఒక టూ త్రీ అవర్స్కి ఇట్లా కావాలి, రెస్టారెంట్ వేకెంట్ కావాలి, మేము ప్రీ ఆర్డర్ చేసుకొని ఉంటాము అంటే మీకు అట్లా కూడా పెడతాము, మీరు వచ్చి ఎంజాయ్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. పిల్లల కోసం గేమ్స్ ఉంటాయి, మళ్ళీ పిల్లలకి పిల్లల కోసం సపరేట్ ఫుడ్ ఉంది, మాక్టైల్స్ ఉన్నాయి, ఫ్రీక్ షేక్స్ ఫ్రీక్ షేక్స్ ఉన్నాయి మా దగ్గర, డీప్ ఫ్రైడ్ ఐస్ క్రీమ్ ఉంది. Deep fried ice cream speciality ఏంటంటే కంప్లీట్ ఐస్ క్రీమ్ని ఫ్రై చేసి ఇస్తాము, కానీ మెల్ట్ అవ్వదు లోపల. Saturday every salt every alternate Saturday live music, every alternate Saturday నేను కాఫీ రేవ్ అన్నాను కదా. సో వీక్ డేస్లో కూడా మేము సపరేట్ ఏం ప్లాన్ చేసామంటే స్క్రీనింగ్ ప్లాన్ చేసాం. స్క్రీనింగ్ వచ్చేసి మీ ఆర్డర్, మీ రిక్వెస్ట్, మీకు ఒక పలానా సాంగ్ వినాలి, లేదంటే ఒక ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ మ్యూజిక్ కావాలి, మీరేమన్నా చెప్తారు, మీరేమన్నా లైక్ తీసుకుంటారు, ఇన్వాల్వ్ చేసుకుంటారు మిమ్మల్ని మీరు అనుకుంటే కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. లైవ్ ప్రొజెక్షన్ నడుస్తూనే ఉంటుంది hundred percent Saturday, Monday to Saturday, Monday to Friday, Monday to Friday.
Monday to Thursday.